స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీ సాయి సరిత ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా municipal sanitary inspector Shri Krishnaiah పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ చెట్ల పెంపకం వల్ల ఉపయోగాలు మరియు ప్లాస్టిక్ వాడకం వల్ల జరిగే నష్టాలు, మన పరిసర ప్రాంతాలు ఏ విధంగా శుభ్రంగా ఉంచుకోవాలి, అపరిశుభ్రంగా ఉన్నచో ఎటువంటి నష్టం వాటిల్లుతుంది, ఇంకా కొన్ని అంశాలపై విద్యార్థిని విద్యార్థులకు సూచనలు సలహాలు ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా Shri Sai Saritha English medium school చాలా పరిశుభ్రంగా ఉంచుకున్నారని, ఆహ్లాదకరమైన వాతావరణంలో చక్కటి విద్యాబోధన చేస్తున్నారని పాఠశాల యాజమాన్యాన్ని కొనియాడారు. కార్యక్రమంలో school correspondent Thotaramu, school principal Thota Saritha, Karishma, Supraja, Arifa సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రియమైనటువంటి విద్యార్థులకు తెలియజేయడం ఏమనగా, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు సార్ గారి యొక్క ఆలోచనలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం, గత మూడవ శనివారం మనకి పండుగ రావడంతో సెలవు దినంగా ఉంది. కాబట్టి ఆ యొక్క శనివారాన్ని ఈ శనివారంగా మనము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. స్వర్ణాంధ్ర అంటే మన యొక్క సీఎం గారి యొక్క ముఖ్య ఉద్దేశం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర చేయాలి, బంగారు ఆంధ్రప్రదేశ్గా చేయాలి అని ఒక తలంపు. అదేవిధంగా స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ అంటే మనము పరిశుభ్రంగా ఉండాలి, మన యొక్క ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి, మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. ఇక్కడ మన సమాజంలో రకరకాలైనటువంటి విద్యార్థులు, కుటుంబాలు ఉన్నాయి. అయితే మన వంతు సహాయంగా, మన వంతు పాత్ర ఏంటంటే మనము పరిశుభ్రంగా ఉండాలి, మరియు మన యొక్క ఇల్లు, మన యొక్క పరిసరాలు శుభ్రంగా ఉండాలి. మన ఇంట్లో వచ్చేటువంటి చెత్తని మనము చెత్త బండి వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి. ఈ చెత్తని రోడ్డు పైన కానీ, ఇంటి ముందర కానీ, లేదా కాలువలో వేయకూడదు. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే వర్షాకాలంలో పడినటువంటి వాటర్ అంతా కూడా ఈ యొక్క ప్లాస్టిక్ కవర్లు, ఈ యొక్క డబ్బాలు ఆ యొక్క కాలువలో ఉండడం వల్ల అక్కడ నీరంతా బ్లాక్ అయిపోతుంది, నీరు ప్రవహించకుండా ఆగిపోతుంది. తద్వారా ఆ నీరంతా కూడా మళ్ళీ రోడ్డు పైకో లేదా ఖాళీ స్థలాలకు రావడం వల్ల మనకి ఆ మురుగు నీటి వ్యవస్థ అనేది, ఈ యొక్క మురుగునీరు అనేది అస్తవ్యస్తంగా ఉండడం వల్ల దోమలు పెరిగేదానికి అవకాశం ఉంది. తద్వారా కొన్ని రకాలైన వ్యాధులు వచ్చేదానికి అవకాశం ఉంది. మనము పుట్టినరోజు లేదా రకరకాల శుభకార్యాలు జరుపుకుంటూ ఉంటాము. అటువంటప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒక చెట్టును నాటాలి.
మనము మన జన్మదినాన్ని లేదా మన ఇంట్లో మ్యారేజ్ యానివర్సరీ లేదా డెత్ యానివర్సరీ జరుపుకుంటూ ఉంటాం. 10 మందికి అన్నదానం కానీ లేదా కొద్దిగా ఫంక్షన్ చేస్తూ ఉంటాం.
ఆయా.
దానికంటే ముఖ్యంగా మనము ప్రతి ఒక్కరము మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలి. మనకి ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనం మొక్కలు నాటడం వల్ల ప్రతి మొక్క పెరిగేదానికి అవకాశం ఉంది. సార్ చెప్పినట్లు ఇంతకుముందు ఎన్నో చెట్లు ఉండేటివి అన్నమాట. ఇప్పుడు మనము ఎక్కువగా ఈ కాంక్రీట్ వ్యవస్థలో అంటే ఎక్కువ బిల్డింగ్లు, ఎక్కువ సీసీ రోడ్లు ఇలా వేయడం వల్ల మనకి రోడ్డు పక్కన లేకపోతే ఇంటి పక్కన ఉన్నటువంటి చెట్లను కొట్టివేయడం జరిగింది. తద్వారా మనకి ఆక్సిజన్ శాతం అంటే మంచి గాలి, స్వచ్ఛమైన గాలి యొక్క శాతం అనేది తగ్గిపోతూ ఉంది. కార్బన్ డైఆక్సైడ్ యొక్క పర్సంటేజ్ పెరుగుతూ ఉంది. అందువల్ల మనము ఒకే సీజన్లో రెండు రకాల సీజన్లు చూస్తూ ఉన్నాం. వర్షాకాలమే ఉంటుంది, చలిగా ఉంటుంది. ఎండాకాలం ఉంటుంది, వర్షం వస్తుంది. చలికాలంలో వానలు రావడం, ఎండ వేడి ఎక్కువగా ఉండడం, ఎన్ని మార్పులు జరుగుతూ ఉందంటే కారణం ఏంటి? మన యొక్క వాతావరణంలో ఆక్సిజన్ శాతం తగ్గిపోయింది. కారణం ఏంటి? మొక్కలు చెట్లు లేవు. కార్బన్ డైఆక్సైడ్ శాతం పెరగడం అంటే ఈ యొక్క మొక్కలు లేకపోతే చెట్లు లేకపోవడం వల్ల ఆటోమేటిక్గా వేడి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా మీరు ఈ యొక్క పాఠశాల అనేది ఒక చిన్నపాటి సమాజం, రకరకాల పిల్లలు వస్తూ ఉంటారు. మీరేం చెప్పాలంటే మీ తల్లిదండ్రులకి ఖచ్చితంగా ఖాళీ స్థలం ఉన్నట్లయితే మొక్కల్ని నాటాలి. మన ఇంట్లో వచ్చేటువంటి చెత్తని చెత్త బండి వాళ్ళకి ఇవ్వాలి. ఈ చెత్తని బయట వేయకూడదు. తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్తగా చేయాలి. తర్వాత మన యొక్క చేతుల్లో కూడా బ్యాక్టీరియా అనేది ఉంటుంది. మనం మట్టిలో ఆడుకుంటాం. ఈ యొక్క చేతుల్ని శుభ్రంగా కడుక్కోవాలి. అర్థమవుతుందా? చేతుల్ని శుభ్రంగా కడుక్కోవాలి. మనం ఎప్పుడైతే భోజనానికి కూర్చుంటామో కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కోవాలి. ఓకే, మన వ్యక్తిగత పరిశుభ్రత ముఖ్యమే. తర్వాత కుటుంబంలో లేదా ఇంట్లో లేదా పరిసరాల పరిశుభ్రత ముఖ్యం. తర్వాత సామాజిక పరిశుభ్రత. ఇప్పుడు ఇదంతా ఒక సమాజం, మనందరం కూడా శుభ్రంగా ఉండాలి. ఓకేనా నాన్న? Thank you. Have a nice day.